జూన్ పదిహేను యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై మూడు నుండి ముప్పై ఆరు వచనములు. మన ప్రస్తుత అవకాశాల వాడుకను గురించి ఈ వచనాల్లో మనం నేర్చుకుంటాం. యేసు ప్రభు మన అందరితో చెబుతున్నాడు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. ఈ విషయాలు యూదుల నిమిత్తం మాత్రమే చెప్పబడ్డాయని మనం భావించకూడదు. యుగాంతంలో జీవిస్తున్న మన కోసం కూడా అవి వ్రాయబడి ఉన్నవి. సాధారణంగా ఈ మాటల పాఠం క్రీస్తు సంఘానికి మొత్తం అన్వయించబడింది. కృపాసనం ఎల్లప్పుడూ నిలబడదు. అది ఒకరోజు తొలగించబడుతుంది. దాని స్థానంలో న్యాయపీఠం ఉంచబడుతుంది. క్రీస్తునందలి విశ్వాసం ద్వారా రక్షణ ద్వారం ఎల్లప్పుడూ తెరవబడి ఉండదు. అది ఒకరోజు సదాకాలం మూసివేయబడుతుంది. దేవుడు ఏర్పరచుకున్న వారి సంఖ్య ముగించబడుతుంది. సకల పాపానికి, అపవిత్రతకు ఊట ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. ఒకరోజు దాని మార్గం మూసివేయబడుతుంది. అక్కడ అగ్ని గంధకాలతో మండే గుండం తప్ప మరేదీ నిలిచి ఉండదు. ఇవి గంభీరమైన ఆలోచనలు, కానీ నిజం. అవి నిద్రించే సంఘస్థులకు మరియు మత్తులో ఉన్న సభ్యులకు గట్టిగా మొర్రపెట్టి హృదయాన్ని పరిశీలన చేసుకోమని మేల్కొలుపుతాయి. స్వదేశంలో మరియు విదేశాల్లో సువార్తను మరింతగా వ్యాప్తి చేయడానికి ఇంకా ఏదైనా చేయగలమా? సిలువ వేయబడిన క్రీస్తును గూర్చిన అవగాహన వ్యాప్తికి ప్రతి విధానం ప్రయత్నించబడిందా? మన హృదయాల మీద చేతులు పెట్టి సువార్త వ్యాప్తి విషయంలో సంఘాలు చేయాల్సిందంతా చేశాయని చెప్పగలమా? అవమానకరమైన భావన లేకుండా మనం క్రీస్తు రెండవ రాకడ వైపు చూసి సంపద, ప్రభావం, అవకాశాల గనిని నేలలో పాతిపెట్టలేదని చెప్పగలమా? ఇలా ఒకవైపు చెప్పుకునే క్రైస్తవ లోకాన్ని, మరో పక్కన అన్యలోకాన్ని చూసినప్పుడు అలాంటి ప్రశ్నలు మనల్ని దీనులుగా చేస్తాయి. సంఘం దాని యోగ్యమైన వెలుగులో నడవడం లేదని మనం సిగ్గుతో ఒప్పుకోవాలి. ధ్యానం కోసం రక్షణ అనేది రేపటి వరకు పక్కన పెట్టేది కాదు. దాన్ని అంగీకరించడం గురించిన అత్యవసరత ఉంది.